Hello friends, welcome back to our channel. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు బుట్ట చేతులు సింపుల్ మెథడ్లో ఎట్లా కుట్టాలనేది కుట్టి చూపిస్తానండి. ఇక్కడ హ్యాండ్స్ పొడవు వచ్చేసి 5 ఇంచులు, అయితే ఇంకా 2 ఇంచులు నేను ఎక్స్ట్రా తీసుకొని మొత్తం 7 ఇంచుల పొడవు నేను తీసుకున్నాను. 3.5 ఇంచులకు డౌన్ చేసుకున్నాను, హ్యాండ్ షేప్ గీసుకున్నాను. హ్యాండ్కి అంటే చంక చుట్టూ సరిపోయిన తర్వాత 4 ఇంచులు చూడండి, 4 ఇంచులు చంక దగ్గర, 4 ఇంచులు ఇక్కడ కింద హ్యాండ్ లూజ్ దగ్గర ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే ఫ్రిల్స్ కోసం తీసుకున్నానండి. ఇప్పుడు లైనింగ్ అటాచ్ ఎట్లా చేసుకోవాలనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ ఓపెన్ చేసేసుకొని, ఇది చూడండి, ఇది రాంగ్ సైడ్, నేను చిన్నగా ఇంటూ మార్క్ పెట్టేసుకున్నాను. ఈ లైనింగ్ దీనిపైన వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు రాంగ్ సైడ్ ఉన్న మెయిన్ క్లాత్ మీద లైనింగ్ వేసేసి అటాచ్ చేసుకుంటున్నాను. అయితే ఈ షోల్డర్ మీద ఒక కట్ పాయింట్ ఉంటుంది కదా, చిన్నగా కట్ పెట్టుకుంటాం కదా మనం గుర్తుకు షోల్డర్ పాయింట్ అన్నది, అక్కడ మాత్రం మనకి ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకొని ఈ లైనింగ్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. మొత్తం కొంచెం సెట్ చేసుకుంటూ నీట్గా లైనింగ్ అంతా కూడా అటాచ్ చేసేసుకోవాలండి. చాలామందికి బుట్ట చేతులు పెట్టి కింద బార్డర్ పెద్దగా పెట్టడం ఇష్టం ఉండదు, వాళ్ళు చిన్న బార్డరే ఇష్టపడతారు. అంటే షార్ట్గా ఉంటేనే బుట్టలు వాళ్ళకి ఇష్టం ఉంటుంది, అటువంటి వారికి ఇది యూజ్ అవుతుంది. ఇంకొకటి, కొంచెం మందికి పెద్ద బార్డర్ శారీలో రాదు, వాళ్ళకు ఇష్టం ఉన్నా కూడా కొన్నిసార్లు బార్డర్స్ చిన్నగా వస్తాయి కదా, అటువంటప్పుడు కూడా మనం బుట్ట పెట్టేసుకొని ఇట్లా చిన్నగా బార్డర్ వేసుకుంటే కూడా చాలా నీట్గా అందంగా ఉంటుందండి బుట్ట చేతులు. చాలా సింపుల్గా ఈజీగా మనం హ్యాండ్స్ అటాచ్ చేసినంత ఇంకొంచెం సేపట్లోనే మనం ఇది కుట్టేసుకోవచ్చు నీట్గా. అంటే ఎక్కువ టైం పట్టదు మనకి ఫ్రిల్ హ్యాండ్ కుట్టుకోవడానికి, సింపుల్గా కుట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఈ మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంది, ఇది కట్ చేసేసుకుంటున్నాను చూడండి. ముందైతే మనం లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకుంటాం కదా, లైనింగ్ ఏమాత్రం కూడా మనం కట్ చేయొద్దు. ఓన్లీ మనం అటాచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా మెయిన్ క్లాత్ వస్తుంది కదా, అది కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకోవడానికి నేను సీదా వైపు వేసుకున్నాను చూడండి. మెయిన్ క్లాత్ పైకి వచ్చింది, ఈ షోల్డర్ పాయింట్ కరెక్ట్గా పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ షోల్డర్ నేను 4 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను కదా, సెంటర్ నుండి 4 ఇంచులు అక్కడ, 4 ఇంచులు ఇక్కడ మార్క్ వేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ మధ్యలో కూడా అంతేనండి, కింది వైపు కూడా 4 ఇంచులు సెంటర్ నుండి ఇటు, 4 ఇంచులు అటు పెట్టేసుకొని ఒక మార్క్ పెట్టుకుంటే మనకి ఇంతలోపే ఫ్రిల్స్ రావాలని మనకు గుర్తు అనమాట. మెయిన్ క్లాత్ పైకే ఉంది చూడండి. ఫ్రిల్స్ ఒక హాఫ్ ఇంచ్ ఫ్రిల్ తీసుకొని హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ ఫ్రిల్ పెడుతున్నాను, హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా టోటల్గా ఆ చివరి నుండి ఈ చివర మనం మార్క్ వేసుకున్నాం కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు ఈ విధంగానే పెట్టుకుంటూ రావాలి ఒకే సైడ్కి.
ఇప్పుడు నెక్స్ట్ సైడ్ ఎట్లా వేస్తానో ఫ్రిల్ మీరు గమనించండి. ఇప్పుడు ఇది మన చంక రౌండ్ సైడ్ అయిపోయింది. జస్ట్ దాన్ని టర్న్ చేసి సేమ్ అదే వైపే, అంటే మెయిన్ క్లాత్ పైకే ఉంచేసి మళ్ళీ సేమ్ యథావిధిగా ఇందాక ఎలాగైతే పెట్టినానో మన వైపు ఫోల్డ్ చేసుకుంటూ హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకుంటూ హాఫ్ ఇంచు లోపలికి వేసిన. అయితే ఇప్పుడు పెట్టే క్రమంలో మనకి ఇవేమైనాయంటే ఆపోజిట్ అవుతాయి. మీరు గమనించి చూడండి. పైన మనం చంక రౌండ్ దగ్గర పెట్టిన ఫ్రిల్స్ వచ్చి అటువైపు ఫోల్డ్ అవుతాయి. ఇది జస్ట్ ఇటు మనం తిప్పుకొని ఇటు పెడుతున్నాం కదా, ఇవి వచ్చేసి మనకి ఇటు ఆపోజిట్ సైడ్ అవుతాయి అనమాట. ఎప్పుడైతే ఇట్లా ఆపోజిట్గా పెడతామో అప్పుడే ఫ్రిల్ బుట్ట చేయి అనేది బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి బుట్ట ఎంత బాగా వచ్చింది. మనం ఎక్కువ క్లాత్ కూడా తీసుకోలేదు, ఓన్లీ 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బార్డర్ తీసుకుందామండి. బార్డర్ ఇప్పుడు మన కింద ఎంతైతే హ్యాండ్ ఉందో, మనకు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో సేమ్ అంతా తీసుకోవాలి. పొడవు వచ్చేసి ఒక 3 ఇంచులు తీసుకున్నాను నేను, ఇక్కడ 3 ఇంచెస్ తీసుకున్నాను. దీనికి సరిపోతుందా లేదో ఒకసారి చూసుకొని ఇప్పుడు మనకి ఏ బార్డర్ పైకి రావాలి చూడండి. ఇక్కడ లైన్స్ బార్డర్ ఉంది, ఇక్కడ డిజైన్ బార్డర్ ఉంది. నేనైతే లైన్స్ బార్డర్ పైకి వేద్దాం అనుకుంటున్నాను. మనము ఏదైతే పైకి వేద్దాం అనుకుంటున్నామో అది మన కింది వైపు రావాలి. ఇప్పుడు గమనించండి, నేను పెట్టేటప్పుడు ఇక్కడ చూడండి ఈ విధంగా తిప్పేసినాను. నాకు లైన్స్ బార్డర్ అనేది పైకి రావాలి. అయితే ఇప్పుడు ఇది కూడా మెయిన్ ఇది ఉల్టా వైపు కిందికి ఉంది, సీదా వైపు పైకి ఉందండి. రైట్ సైడ్ వచ్చేసి పైకి ఉంది. ఆ రైట్ సైడ్ మీదనే నేను ఈ హ్యాండ్ వేసినాను. హ్యాండ్ కూడా రైట్ సైడ్ పైకి ఉంది, గమనించండి. ఈ విధంగా మనము ఆ బార్డర్ పైన ఈ హ్యాండ్ అనేది పెట్టేసి, కొంచెం హెచ్చు తగ్గులు ఉంటే ఏం కాదండి, అక్కడ అది లైనింగ్ ఎక్స్ట్రా ఉంది, అది కట్ చేసేస్తాను నేను తర్వాత. ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ మీద అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. టోటల్గా హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. చూడండి ఈ విధంగా మొత్తం ఫ్రీ అక్కడ ఆ చివరి నుండి ఈ చివరి వరకు స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాక ఇప్పుడు చూడండి లోపల క్లాత్ ఎట్లా వస్తుంది బయటికి అనేది. చూడండి లైన్స్ భాగం వచ్చేసి ఇప్పుడు కిందికి వచ్చేసింది. అంటే ఇప్పుడు నేను దీన్ని ఫోల్డ్ చేసి పైకి పెడతాను. ఈ ఎడ్జ్ ఉంది కదండి, ఈ కూర అంటాం కదా, ఆ కూర అనేది మనం ఫోల్డ్ చేసేసి పైకి పెట్టేసిన. ఇప్పుడు మనకేమైందంటే లైన్స్ ఉన్న డిజైన్ పైనకి వచ్చింది. మనకి ఇష్టమైన డిజైన్ ఏ వైపు పెడితే మీకు పైకి వస్తుందో అదొక్కసారి మీరు మళ్ళీ కావాలంటే మళ్ళీ ఒకసారి రివర్స్ చేసుకొని చూడండి మీరు కుట్టేప్పుడు.
ఏది పైకి రావాలో అది మనం ఎటువైపు పెట్టాలనేది ఒకసారి గమనించుకొని చూడండి. ఈ విధంగా కుట్టేటప్పుడు ఎడ్జ్ నుండి వేసుకోవాలండి స్టిచ్చింగ్ అనేది. చూడండి, నేను కరెక్ట్గా మనం ఫస్ట్ ఇప్పుడు half inch fold border join చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచ్ వేసుకున్నాం కదా స్టిచ్చింగ్, ఆ స్టిచ్చింగ్ మీదనే ఇప్పుడు మనము పెట్టే లైన్ కూడా వచ్చేటట్టుగా, కుట్టే లైన్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఆ లైను ఇటు అటు పోకుండా ఎడ్జ్ నుండి కుడితే నీట్గా వస్తుందండి. నీట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. నీట్గా కుడితేనే మనం సింపుల్ హ్యాండ్స్ కుట్టినా కూడా అది నీట్గా ఉంటేనే అందంగా కనిపిస్తాయి ఏదైనా కూడా. ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు మనము ఇంకొక స్టిచ్చింగ్ ఐరన్ చేసుకోవచ్చు. ఒకవేళ ఐరన్ చేసుకోము మేము అనుకుంటే ఒక స్టిచ్చింగ్ ఇట్లా చివరి నుండి కూడా వేసేసుకోండి. అది కూడా ఎడ్జ్ నుండి వేసుకోండి. చివరి నుండి వేసుకుంటేనే నీట్గా ఉంటుంది. ఇట్లా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే ఐరన్ అవసరం ఉండదు. ఈ విధంగా హ్యాండ్ వచ్చేస్తుంది. మనము హ్యాండ్స్ జాయిన్ చేసేసుకోవచ్చు ఇంకా సింపుల్గా. చూడండి, బుట్ట చేతులు చాలా బాగా కనిపిస్తాయండి. ఏ ఏజ్ వారికైనా కూడా చాలా అందంగా ఉంటాయి. ఇవి సింపుల్ బుట్టలు. మరి బాహుబలి హ్యాండ్స్ అంటే పెద్ద బార్డర్ ఉండాలి కదా, పెద్ద బార్డర్ రానప్పుడు ఈ విధంగా చిన్న బార్డర్తో కూడా ఇట్లా మనము డిజైన్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు